ఎవరు తెలివితేటలు చూపెడతా ఉన్నారో నేను నేనన్న మాటలు కాదు వారి పార్టీ ఎమ్మెల్యేనే నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పి ఎవరు చెప్పిండ్రు గాంధీ గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పింది ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్చుతున్నట్టు మేము తలదూర్చు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం నిన్న కూడా చెప్పింది అది మీరు మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి అది మా పార్టీపై మెప్పటం చేస్తా ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నాం అని చెప్పినాం ప్రత్యక్షంగా ఇంకేం చెప్పలేక ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారు ఎవరు ఏ పరంగా మరి ఈరోజు లేని